ఓం దత్తాయ నమః. ఈరోజు మేము దేవీ నవరాత్రుల సందర్భంగా దుండిగల్లో ఉన్న గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశ్రమానికి వచ్చాము. స్వామి గారు ఉగాదికి దసరాకి దుండిగల్ ఆశ్రమానికి విచ్చేస్తారని తెలిసి వచ్చామండి. ఎంట్రన్స్ దగ్గర నలభై అడుగుల దత్త విగ్రహం ఉందండి. దత్త విగ్రహంతో పాటు వినాయకుడిది, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయండి. దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. దసరా సందర్భంగా కోలాటం ఆడుతూ చాలా సందడిగా ఉందండి. ఇప్పుడు టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నామండి. టెంపుల్ దసరా సందర్భంగా లైట్లతోటి చాలా అందంగా ఉందండి. శ్రీనివాస కళ్యాణం చూసారా ఎంత చక్కగా చెక్కారో. అన్ని దేవుళ్ళు చాలా కళగా ఉన్నారండి. దసరా అని చెప్పి బొమ్మల కొలువు పెట్టారండి. చాలా అందంగా ఉంది. చూసారా పైన రోలో దశావతారాలు ఎంత బాగున్నాయోనండి. చెప్పడానికి కన్నా చూస్తే చాలా ఇంకా బాగుందండి. పక్కన పెద్ద హాల్లో స్వామీజీ గారు ఉపదేశం చేస్తున్నారు. మ్యూజిక్ థెరపీ గురించి, ధ్యానం గురించి చెప్తున్నారండి. ఆయన మ్యూజిక్ థెరపీ ద్వారా చాలా రోగాల్ని హీల్ చేశారంట. మైసూర్లో రీసెర్చ్ సెంటర్ కూడా ఉందండి. క్యాన్సర్ లాంటి రోగాలను కూడా మ్యూజిక్ థెరపీ ద్వారా ఆయన క్యూర్ చేశారండి. ఆయన మ్యూజిక్ థెరపీ ద్వారా నయం చేసిన పేషెంట్స్ ని, ఆయన చేసిన సేవని చూసి కర్ణాటక గవర్నమెంట్ డాక్టరేట్ కూడా ఇచ్చిందండి. ఈ పదమూడో తారీఖున దుండిగల్ ఆశ్రమంలో మ్యూజిక్ థెరపీ హీలింగ్ సెషన్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆశ్రమంలో టికెట్స్ సేవా కౌంటర్ లో దొరుకుతాయండి, తీసుకోవచ్చు. తర్వాత గోశాలకు కూడా వెళ్ళామండి. ఇక్కడ ఒక ఓల్డేజ్ హోమ్ కూడా ఉందండి. చాలా బాగుంది. థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటున్నారండి. కానీ చీకటి పడిపోవడం వల్ల రికార్డ్ చేసి నేను మీకు చూపించలేకపోతున్నానండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి ఆశ్రమం. మీరు కూడా కుదిరితే ఒకసారి వచ్చి దర్శించుకోండి. ఓం దత్తాయ నమః.